అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా సింపుల్గా ఎగ్ మ్యాగీ నూడిల్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఏంటి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అద్దరిపోద్దండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్ కింద చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టారనుకోండి, చాలా టేస్టీగా భలే ఇష్టంగా తింటారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా ఈ మ్యాగీ నూడిల్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక బటర్ క్యూబ్ వేసుకోవాలి. బటర్ క్యూబ్ మస్ట్గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే చిన్నని ఒక టమాటో తరుగు కూడా ఒక ఒక టమాటో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక క్యారెట్ తరుగు కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరీ ఎక్కువసేపు వేయించక్కర్లేదు, ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత నేను ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్కి ఒక గ్లాస్ వాటర్ చొప్పున రెండు ప్యాకెట్లకి నేను రెండు గ్లాసులు అంటే రెండు ప్యాకెట్ నూడిల్స్ తీసుకుంటున్నాను నేను, మ్యాగీ నూడిల్స్. అందుకే నేను రెండు గ్లాసులు పోసుకున్నాను. ఈ నీళ్లు పోసి మరగనివ్వాలన్నమాట. నేను ఇక్కడ సాల్ట్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మ్యాగీ నూడిల్స్లో సాల్ట్ ఉంటుంది, అందు అందులో వచ్చే మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది కదా. సో నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అవుతుండగా రెండు ప్యాకెట్లలో నూడిల్స్ కూడా తీసి నేను చక్కగా విడదీసి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలాగా ఇలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం ముందే సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, సాల్ట్ ఒకవేళ ఎక్కువైతే టేస్ట్ అంత బాగోదు కదా, అందుకని మీరు సాల్ట్ అసలు ముందు వేయొద్దు, తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వెజిటేబుల్స్ ఒక క్యారెట్ మాత్రమే తీసుకున్నాను వెజిటేబుల్స్. మీ దగ్గర గ్రీన్ పీస్ కానీ ఏమన్నా ఉన్నా సరే, క్యాప్సికమ్ కానీ అవి ఏమన్నా యాడ్ చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా దగ్గరకు అవుతుండగా ఇందులో మ్యాగీ నూడిల్స్ మసాలా వస్తుంది కదా మనకు ప్యాకెట్లో, ఆ మసాలా పౌడర్ రెండు ప్యాకెట్లు వేసుకున్నాను, రెండు ప్యాకెట్లు కాబట్టి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు చాలా లేదు అనిపిస్తే అప్పుడు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నాకైతే సరిపోయింది, నేను వేయలేదు. ఇలా కొంచెం ఉడికి దగ్గరికి అయిన తర్వాత ఇందులో నేను డైరెక్ట్గా రెండు గుడ్లను పగలగొట్టి వేసేసుకున్నాను. ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఎగ్ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని స్లోగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే బాగా దగ్గరికి అయిపోద్ది కదా. ఈ నూడిల్స్ అనేవి కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా స్లోగా కలుపుకోవాలన్నమాట. ఈ ఎగ్గు మొత్తం కూడా ఈ నూడిల్స్లో కలిసేలాగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఆ విధంగా ఇలా స్లోగా కలుపుకుంటూ దగ్గరికి అవనివ్వాలి. చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా ఎప్పుడైనా స్నాక్లా తినాలనిపించినప్పుడు, ఏమీ లేనప్పుడు, బయట వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. చాలా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా కట్ ఇలా రాగానే కట్టేసుకోవడమే స్టవ్, ఎందుకంటే మరీ దగ్గరకు అయితే బాగోదు, కొంచెం జ్యూసీగానే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఈ నూడిల్స్ సర్వ్ చేసుకోవడమే.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకొని పైనుంచి ఒకసారి కలిపి వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాం. చక్కగా ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని వెదర్ని ఎంజాయ్ చేస్తూ తిన్నామంటే చాలా బాగుంటుంది కదా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట వర్షం పడేటప్పుడైతే ఇంకా చెప్పనవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేసుకొని తింటే. మీలో ఎంతమందికి Maggi నూడిల్స్ ఇలా చేసుకొని తినడం ఇష్టం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.